అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు అఖండ రాజయోగం కలిగి మీ అప్పులన్నీ తీరిపోయి మీరు ఒక రాజులాగా బ్రతకాలి అని అంటే తమలపాకులతో ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. అందరికీ తెలుసు కదండి, lakshmidevi స్వరూపం అన్నమాట తమలపాకు అనేది. మనం ప్రతి శుభకార్యాలు వాడుతూ ఉంటాము. నలుగురికి కానివచ్చు, పెళ్ళిళ్ళకి కానివచ్చు, ఇంట్లో జాయిన్ అవ్వడానికి కానివచ్చు, ప్రతి దానికి ఏ శుభకార్యానికైనా తాంబూలం అనేది కంపల్సరీ ఉండాలి. అదే తాంబూలము ప్రతి పెళ్ళిళ్ళలో కూడా కిల్లీలుగా ఇట్లా ఇస్తూ ఉంటారు కదండి, ఇలా కూడా చేస్తూ ఉంటారు. ప్రతి శుభకార్యంలో తాంబూలం ఉండాల్సిందే, తమలపాకు కావాల్సిందే. Lakshmi స్వరూపమైన ఈ తమలపాకుతో మీరు ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న పరిహారం చేసినట్లయితే మీకు అఖండ రాజయోగం కలిగి మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి. తమలపాకు lakshmidevi స్వరూపమే కాదండి, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదన్నమాట. మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, తమలపాకు ఎంతో మేలు చేస్తుంది. మనకేదైనా కొంచెం గొంతులో గసగసగా అట్లా ఉన్నప్పుడు తమలపాకులు కలిపి నీళ్లు తాగినా, అంటే అవి వేడి చేసుకొని ఆ నీళ్లు మనం తాగినా కానీ చాలా మంచిదన్నమాట. ఎన్ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలానే లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి కూడా తమలపాకులకైతే ఉందండి. చాలా శక్తివంతమైంది ఈ తమలపాకు అనేది, lakshmidevi స్వరూపం అన్నమాట. మరి మనం ఏం చేయాలంటే ఈ పరిహారము మనం శుక్రవారం ఉదయం చేయాలనుకున్నా, లేదంటే మంగళవారం ఉదయం చేయాలనుకుంటే మీరు గురువారం రోజు సాయంత్రం ఈ పని చేసుకోవాలండి. అంటే ముందు రోజే చేసుకోవాలన్నమాట. ఇది మీరు నేను చెప్పే ప్రాసెస్ మాత్రము గురువారం సాయంత్రం కానీ లేదంటే సోమవారం సాయంత్రం కానీ చేయండి. అప్పుడే కరెక్ట్ టైం అనేది సెట్ అవుతుంది అన్నమాట. మరి మనం గురువారం సాయంత్రము లేదా సోమవారం సాయంత్రం ఏం చేయాలని అంటే ఒక మంచి తమలపాకు అనేది తీసుకోవాలండి. అంటే నీట్గా ఉండాలి, చినిగిపోయి ఏం కాకుండా నీట్గా ఉన్న ఒక మంచి తమలపాకు అయితే తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసి ఆరబెట్టేసి తర్వాత మనం ఏం చేయాలనంటే ఉంటుంది కదండి గంధము, చందనం కూడా అంటూ ఉంటారు కదా, గంధం కానీ లేదంటే పసుపు అండి. పసుపు అందరి ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది. గంధం కూడా వీలైనంత వరకు అందరి ఇళ్ళలో ఉంటుంది. గంధం కానీ పసుపు కానీ కొంచెం ఒక ప్లేట్లో తీసుకొని అందులో రోజ్ వాటర్ ఉంటాయి కదండి, పన్నీరు, రోజ్ వాటర్ కానీ లేదు అంటే మంచినీళ్ళండి, లేదంటే గంగాజలం అని బయట అమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్, అదైనా తెచ్చుకోండి. లేదు కుదరదు అన్నీ లేవు అంటే పసుపులో కానీ గంధంలో కానీ కొద్దిగా వాటర్ అనేది వేసి కొంచెం పలచగా అంటే రాయగలిగినంత వీలుగా చేసుకొని ఆ తమలపాకు మీద మీరు ఏం రాయాలి అంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే రాయండి. ఇప్పుడు కనిపిస్తుంది కదండి మీకు, ఈ విధంగా అయితే రాయాలన్నమాట. స్వస్తిక్ సింబల్ అనేది వేసి అటు సైడ్ ఇటు సైడ్ రెండు గీతలు గీయాలి. ఆ స్వస్తిక్ సింబల్లో నాలుగు డాట్స్ అనేవి పెట్టాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో ఏ విధంగా అయితే డాట్స్ పెట్టి సైడ్లు రెండు ఇటు రెండు అటు రెండు గీతలు గీసాను, అలానే ఆ స్వస్తిక్ సింబల్ వేసి అట్లానే మీరు తమలపాకులు అయితే వేయాలి. నేను ఇది మీకు పేపర్ మీద వేసి చూపిస్తున్నాను. మీరు తమలపాకు మీద రాసుకోండి. దేంట్లో అంటే ఇయర్ బడ్స్తో అయినా రాయొచ్చు, లేదు అంటే మీ చేతి ఉంగరం వేలుతో అయినా రాయొచ్చండి. అలా రాసిన ఆ పేపర్ని ఏం చేయాలనంటే ఒక గ్లాస్లో వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్. గాజు గ్లాస్ కానీ లేదంటే రాగివి కానీ ఇత్తడి కానీ ఉంటాయి కదండి, మన దేవుడి గదిలో పంచపాత్ర కూడా ఉంటుంది కదా, అందులో అయినా తీసుకోవచ్చు. సగం వాటర్ అనేది తీసుకొని ఈ ఆకు అందులో ముంచాలండి, అంటే మునిగేంత వరకు పెట్టాలన్నమాట. వాటర్ సగమే తీసుకోండి, కానీ ఆకు అందులో పూర్తిగా మునిగిపోయేలాగా పెట్టండి. అలా పెట్టినప్పుడు మనం రాసాం కదండి గంధంతో కానీ పసుపుతో కానీ, ఆ అక్షరాలు మొత్తం దాంట్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ ఓం అని రాసింది అట్లా స్వస్తిక్ గుర్తు వేసాం కదండి, అట్లా స్వస్తిక్ గుర్తు వేసింది మొత్తం ఆ నీళ్ళలో కలిసిపోతుంది. అలా మనం ఆ రాత్రి అంతా వదిలేసి పొద్దున లేవగానే అండి, అంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ ఉదయం లేవగానే బ్రష్ చేసి నీట్గా స్నానం చేసుకొని మీరు ఆ నీటిని స్నానం చేయకపోయినా కానీ బ్రష్ చేసి ఆ నీళ్లు తీసుకెళ్ళి మీ గడప ముందండి, అంటే గడప ముందు ఆ నీటిని కొంచెం చల్లి ముగ్గైనా పెట్టుకోవచ్చండి, చాలా మంచిది. అలా చేసి మీరు అట్లా చేయడం వల్ల మీకు Lakshmi kataksham అయితే కలుగుతుందన్నమాట. ఇంకా మీకు మిగిలే ఆ వాటర్ అని అంటే వాటిని ఇల్లంతా చల్లుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది, ఎంతో పాజిటివ్గా ఉంటుంది, మీకు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది అన్నమాట. కాబట్టి చెప్పాను కదండి, ఇలా రాత్రంతా గంధపు నీళ్ళు అంటే తమలపాకు మీద రాసిన ఆ గంధపు నీళ్ళని పొద్దున లేవగానే మీ వాకిటి ముందు చల్లుకోండి. చల్లుకొని ముగ్గు వేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. అదే దాంతోనే పాటు ఇంట్లో కూడా చల్లుకున్నట్లయితే మీకు తప్పకుండా lakshmidevi అనుగ్రహం అయితే కలుగుతుంది. అది ఏ రూపంలో అయినా సరే మీ ఇంటి దగ్గర రావచ్చు అన్నమాట. నమ్మకంతో ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం కలుగుతుంది. మరి తమలపాకు మీద అట్లా రాస్తూ ఉన్నప్పుడు అమ్మవారిని తలుచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓం varahidevi నమః అనైనా, ఓం varahi నమః, ఓం varahi నమః అనైనా ఏదో ఒకటి అమ్మవారి మంత్రాలు అపరాజిత కానీ నర్పవి కానీ ఇలా ఏదైనా కానీ ఒకటి అనుకుంటూ చేసుకుంటూ ఉండండి, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అమ్మవారి ఆశీర్వాదం కూడా మీకు కలుగుతుంది అన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.